2014 నుంచి 2024 వరకు ఈ 10 సంవత్సరాల కాలంలో మోదీ 1.0, 2.0 ఈ టర్మ్స్ అన్నీ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవ్వడానికి, పర్టిక్యులర్లీ బీజేపీ అధికారంలోకి రావడానికి కీలక పాత్ర పోషించినటువంటి అంశాలు ఎన్నో ఉన్నప్పటికీ రాహుల్ గాంధీ అనే ఒక వ్యక్తి పోషించినటువంటి రోల్ కూడా గొప్పది. బీజేపీకి బ్రాండ్ అంబాసిడర్ ఈయన అనే పేరును కూడా సంపాదించుకున్నారు. అంటే రాజకీయ నాయకుడుగా తనకి పరిణతి లేకపోవటం వల్ల, ఏది మాట్లాడినా బూమ్రాంగ్ అవ్వటం వల్ల అది బీజేపీకి కలిసొస్తూ సాగింది. అలాగే భారతదేశానికి సానుకూలంగా మాట్లాడడం పోయి వేరే దేశాల దగ్గర, విదేశీ గడ్డల మీద మన భారతదేశాన్ని తక్కువ చేసేలాగా మాట్లాడతారు. ఇంకా చెప్పాలంటే హిందువుల్ని హేళన చేసేలాగా రాహుల్ గాంధీ మాట్లాడడం వల్ల బీజేపీకి ప్లస్ అయింది, దాన్ని క్యాష్ చేసుకోవటం వల్ల. ఇప్పుడు ఏమన్నా రివర్స్ అవుతోందా అనే ఆలోచనలు వస్తున్నాయి. అంటే సూటిగా కొన్ని మాటలు చెప్తే కొంతమందికి జీర్ణం కాకపోవచ్చు. నీట్ అనే అంశం చాలా చిన్నది. దీన్ని ఆరంభంలోనే గనక సవరిస్తే, సరిదిద్దితే చాలా చిన్న విషయం. కానీ దీనిపైన నైరాస్యం ప్రదర్శిస్తే, రెస్పాండ్ అవ్వడానికి టైం ఎక్కువగా తీసుకుంటే తద్వారా జరిగేటటువంటి నష్టం పెద్దగా ఉంటుంది. రాను రాను దీన్ని కూడా కొన్ని శక్తులు వివిధ రకాల ధర్నాల పేరిట, రాస్తా రోకోల పేరిట ఏదో మొత్తానికి రచ్చ చేసే ప్రయత్నం చేస్తాయి. కాబట్టి ఇమీడియట్గా రియాక్ట్ అవ్వాలని చెప్పి మనం కూడా కోరుకోవడం జరిగింది. కానీ ప్రాపర్ రెస్పాన్స్ అయితే ఇప్పటివరకు లేదు. అయితే ప్రభుత్వాల్లో చాలా వ్యవస్థలు ఉంటాయి. అందులో కొంతమంది అక్రమార్కులు చొరబడతారు. వాళ్ళని గనక కంట్రోల్ చేయకపోతే ఆటోమేటిక్గా ఆ యొక్క రిమార్క్స్ పాలిత పార్టీ మీద పడుతుంది. సో ఇప్పుడు నీట్ సంబంధించి నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఏదైతే ఉందో ఈ పరీక్షలన్నీ నిర్వహించేటటువంటి సంస్థ మీద చాలా రకాల ఎలిగేషన్స్ వస్తున్నాయి. కానీ దాని మీద ఎలాంటి యాక్షన్ తీసుకుంటున్నట్లుగా మనకి సమాచారం ఇప్పటిదాకా అయితే లేదు. తాజాగా ఒక వార్త వచ్చింది. ఏంటంటే నీట్ పరీక్షలో పేపర్ లీక్ అవకతవకలు జరిగాయని దేశమంతా ఆందోళనలు జరుగుతున్న వేళ ఎన్టీఏ సంచలన ప్రకటన చేసింది. నిన్న దేశవ్యాప్తంగా నిర్వహించినటువంటి యూజీసీ ఎన్ఈటి పరీక్షను రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది. పరీక్షలో అవకతవకలు జరిగాయని National Cyber Crime Coordination Committee సమాచారం ఇవ్వడంతో ఈ నిర్ణయం తీసుకుందంట. సో ఎన్టీఏ తప్పుల మీద తప్పులు చేస్తోంది. సో ఈసారి తప్పుకు దొరకకుండా ఉండడానికి ముందుగానే రద్దు అనేది ప్రకటించింది అనేది నాకు వచ్చే అనుమానం. నీట్ విషయంలో కూడా చాలా చోట్ల ఏదో మొత్తానికి పెద్ద స్కామే జరిగింది. ప్రశ్నపత్రాలు అమ్ముకోవడమో లేకపోతే లీకేజీయో ఏదో ఒకటి జరిగింది. ఇమీడియట్గా దాన్ని రద్దు చేయటము, తప్పు చేసిన వారిని శిక్షించటము, అవసరమైతే పాత పద్ధతినే మళ్ళీ తీసుకురావటము చేయాలి. అలాగే ఎన్టీఏని ఇమీడియట్గా స్క్రూటినీ చేసి రద్దు చేయటము, ప్రక్షాళన చేయటము చేయాలి. లక్షలాది స్టూడెంట్ల యొక్క మనోభావాలు రేపొద్దున వాళ్లే కింగ్ మేకర్స్ అన్ని విషయాల్లో వాళ్ళ ఆలోచనే, వాళ్ళు తీసుకునేటటువంటి నిర్ణయమే దేశ భవిష్యత్తు మీద ఆధారపడి ఉంటుంది. వాళ్ళందరినీ గందరగోళంలోకి నెట్టేసినప్పుడు భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు ఎందుకు స్పందించట్లేదు అనేది సూటిగా చాలామంది సంధిస్తున్న ప్రశ్న. రాహుల్ గాంధీ లాంటి వాళ్ళకి ఎందుకు ఫ్యూయల్ ఇస్తున్నారు? ఆల్రెడీ ఆయన కిరోసిన్ చల్లి ఉన్నాడు దేశమంతటా, అదనంగా ఇంకెందుకు ఫ్యూయల్ ఇస్తున్నారు ఆయనకి అనేది నేను అడుగుతున్నటువంటి ప్రశ్న. మెడికల్ ఎంట్రన్స్ ఎగ్జామ్ అవకతవకలపై కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ స్పందించారు. ఈ మేరకు ఆయన ఢిల్లీలో మీడియాతో మాట్లాడారు. ప్రశ్నపత్రాల లీకేజీకి ఎవరు బాధ్యత వహిస్తారని ప్రశ్నించారు. లీకేజీపై విద్యార్థులు రోడ్లపైకి వచ్చి ఆందోళన చేస్తున్నారని, విద్యార్థుల భవిష్యత్తు గురించి కేంద్రం ఆలోచించాలని చెప్పారు. పేపర్ లీక్లను అడ్డుకోవడంలో ప్రధాని మోదీ విఫలం చెందారని ఆయన విమర్శించారు. పరీక్షల నిర్వహణలో వ్యవస్థాపరమైన లోపాలు కనిపిస్తున్నాయని ఆరోపించారు. నీట్ పరీక్షతో లక్షలాది మంది విద్యార్థులకు అన్యాయం జరిగిందన్నారు. చేయని తప్పులకు విద్యార్థులను శిక్షించినట్లుగా పరిస్థితి మారిందన్నారు. సుప్రీంకోర్టు విద్యార్థులకు న్యాయం చేస్తుందన్న నమ్మకం ఉందని చెప్పారు. వ్యవస్థలను కబ్జా చేయడం జాతి విద్రోహక చర్యలేనని అభిప్రాయపడ్డారు. విద్యా సంస్థల స్వతంత్ర ప్రతిపత్తిని దెబ్బతీస్తున్నారని ఆరోపించారు. దేశంలో స్వతంత్ర విద్యా వ్యవస్థ అనేది లేకుండా పోయిందన్నారు. ఒక్కో పరీక్షకు ఒక్కో నిబంధన సమంజసం కాదని వెంటనే నీట్ పరీక్షను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఇంత పవర్ఫుల్ డైలాగ్స్ ఫ్రమ్ రాహుల్ గాంధీ రావడానికి గల కారణం ఏంటి? స్కామ్ జరిగిందన్న ఆరోపణలు వచ్చినప్పుడే వెంటనే రియాక్ట్ అయ్యి దానికి సంబంధించి ఇమీడియట్గా అత్యవసర భేటీ పెట్టాల్సిన అవసరం ఉంది. ఇది చిన్న విషయం కాదు. ఇప్పటికైనా ఆలోచిస్తారా లేకపోతే తాత్సారాన్ని ప్రదర్శిస్తారా అనేది చూడాలి మరి.